నా పేరు కుర్సం పల్లవి. నేను సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. మాది కూనవరం ఏపీఆర్ కాలేజ్. మాకు ఫైవ్ డేస్ నుండి టీచర్స్ ఎవరు రావడం లేదు. మా స్టడీలో కూడా చాలా కష్టంగా ఉంది. మాకు ఇంకా సిలబస్ కంప్లీట్ అవ్వట్లేదు. మాకు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. వాటిని ఎలా ఎక్స్ప్లెయిన్ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి టీచర్స్ మాకు లేరు. మాకు చాలా డౌట్స్ ఉన్నాయి. వాటిని క్లారిఫై చేయాలంటే మాకు టీచర్స్ కావాలి. మాకు స్టడీ అప్పుడు కూడా టీచర్స్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంత పెద్ద క్యాంపస్లో టీచర్స్ ఎవరు లేకుండా మేము ఒంటరిగా ఉండడం మాకు చాలా భయంగా ఉంది. ఓన్లీ సెక్యూరిటీస్ మాత్రమే మమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళే మమ్మల్ని చూసుకుంటున్నారు. టీచర్స్ ఎవరు లేకపోవడం వల్ల క్యాంపస్ అంతా చాలా నిర్ చాలా ఖాళీగా ఉండడం వల్ల పిల్లలందరూ కంట్రోల్ అవడం చాలా కష్టం. మమ్మల్ని చూసుకోవడానికి మాకు టీచర్స్ కావాలి. మాకు సిలబస్ కంప్లీట్ చేయాలి. మేము ఎగ్జామ్స్ రాయాలంటే మా డౌట్స్ క్లారిఫై చేయడానికి మాకు టీచర్స్ కావాలి. ఇది మా బాధను చూసి గవర్నమెంట్ కొంచెం స్పందించి మాకు టీచర్స్ని పంపించాలని కోరుకుంటున్నాం. మాకు టీచర్స్తో పాటు ప్రిన్సిపల్ మేడం గారు కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు. మేడం గారు రావడానికి టైం పడుతుంది. టీచర్స్ లేకపోవడం వల్ల, ప్రిన్సిపల్ కూడా లేకపోవడం వల్ల కాలేజ్ అంతా చాలా ఖాళీగా ఉంది. పిల్లలు ఎవరు సరిగ్గా చదువుకోవడం లేదు. స్టడీస్ మాత్రమే కూర్చుంటున్నారు. క్లాసులు ఎవరు చెప్పట్లేదు. మాకు డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి ఎవరు లేరు సార్. అధికారులు స్పందించి వెంటనే మాకు టీచర్స్ని పంపించాలని కోరుకుంటున్నాను.